రెడీ అమ్మా.
నాకేం ప్రోటోకాల్ నుంచి వచ్చి
మేడం ఒక
డ్యూటీ రూమ్ ఒకటే, మొత్తం తొమ్మిది.
Okay.
Nothing is working. Heat stroke అనేది సమ్మర్లో చాలా కామన్గా పబ్లిక్ పీపుల్ ఫేస్ చేస్తుంటారు కాబట్టి సూపరింటెండెంట్ గారు ఒక six bedded room heat stroke room అని చెప్పేసి ఏర్పాటు చేశారు.
అలాగే అలాగే
ఓకే, సూపరింటెండెంట్ గారు కిరణ్ గారు ఓపెన్ చేశారు. సో ఇది ప్రజలకు చాలా ఉపయోగం ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరికి కూడా మేము వచ్చిన వెంటనే అటెన్షన్ పే చేసి హీట్ స్ట్రోక్ పీపుల్ని అడ్మిట్ చేసుకొని మంచి వైద్యం ఇవ్వాలని సూపరింటెండెంట్ గారి ఆకాంక్ష. సో దానికోసము దీన్ని సిక్స్ బెడెడ్ రూమ్ ఏర్పాటు చేశారు.
రండి మేడం, తీసుకో మేడం గారు వాయిస్ తీసుకో రండి ఒకసారి చెప్పండి sir.
పార్షియల్గా వర్క్ చేస్తున్నాను.
వారు agency
Thank you madam.
Medicine paediatrics.
Department of medicine ఆధ్వర్యంలో మనం ఇవాళ హీట్ స్ట్రోక్ అంటే వడదెబ్బ అనేది ఇవాళ మనం చాలామంది చూస్తూ ఉన్నాం. ఇందులో సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్ కూడా చాలా పీక్ సమ్మర్ ఉంది. More than forty seven degrees కూడా మనం రికార్డ్ అవుతాం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఆందోళన పడుతూ ఉన్నారు. అలానే గవర్నమెంట్లు కూడా ప్రజల్ని అప్రమత్తం చేసి వాళ్ళకి సరైన కోణంలో వైద్యం చేయాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది వడదెబ్బ తగిలినప్పుడు ఎక్కడికి పోవాలనేది ఆందోళన పడుతూ ఉంటారు. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ రెండు ఇక్కడ సిక్స్ బెడ్ ఐసీయూ అయితే మాత్రం రెడీ చేసి ఉంచాం. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా కావాల్సిన కూడా మేము ఇస్తాం మేడం. అలానే ఒక ఫీజు ఒకటి అరేంజ్ చేయండి. నర్సింగ్ స్టాఫ్ కూడా మీరు కూడా దగ్గర ఉండండి.
Okay sir.
దానికి సంబంధించిన ఇమీడియట్ ట్రీట్మెంట్కి కావాల్సిన ఐవీ ఫ్లూయిడ్స్ కానీ, ఐస్ క్యూబ్స్ కానీ, పారాసిటమాల్ ఇంజెక్షన్స్. ఒక్కొక్కసారి హీట్ స్ట్రోక్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయి కోమాలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
నేను ఎక్కువ వేసి
చిన్నపిల్లలు అయితే, పెద్దవాళ్ళు అయితే, పసిపిల్లలు కానీ వయోవృద్ధులు కానీ తొందరగా అటాక్ అయ్యే అవసరం ఉంటుంది. ఎండల్లో మాత్రం తిరగద్దని మేము అందరిని కోరుకుంటున్నాం. ప్రజలు అప్ర అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలే ఎలక్షన్ సీజన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఉంది. నీడపట్టున ఉండాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా, ఎక్కువ జ్వరం వచ్చినా, వాంతులు అవుతున్నా, తల తిరుగుతున్నా, వా మోషన్స్ అయినా, ఎక్కువ టెంపరేచర్ నోటీస్ అయినా, కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో రండి, ఇక్కడ అడ్మిట్ చేసుకొని మీకు సరైన కోణంలో వైద్యం చేసి హీట్ స్ట్రోక్ నుంచి విముక్తుల్ని చేయడానికి అయితే మాత్రం మా ప్రయత్నాలు మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వడదెబ్బ రాకుండా తీసుకోవాల్సిన చర్యలు ఏంటండి ప్రజానీకం?
వడదెబ్బ తరగకుండా ఉండాల్సింది more than forty degrees body core temperature కనుక ఉంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. అది చాలామందికి ఒక స్కిన్ ర్యాష్ నుంచి, సన్ బర్న్ నుంచి కూడా హీట్ ఎగ్జాక్షన్ కానీ హీట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పసిపిల్లలు అయితేనే కళ్ళు తిరిగి పడిపోవటం, ఫిట్స్ రావటం కూడా జరుగుతూ ఉంటుంది. వయోవృద్ధులు కూడా కళ్ళు తిరిగి శ్వాస పడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వెంటనే నీడపట్టున ఉండాల్సిన అవసరం ఉంది, చల్లటి నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. టెంపరేచర్ తగ్గించుకోవడానికి కోల్డ్ స్పాంజింగ్ చేయించుకోవాలి. చల్లటి నీళ్ళతో, ఐస్ నీళ్ళతో ఒళ్ళు తుడిపించుకోవడం, అవసరమైతే ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకోవడం, యాంటీబయాటిక్స్ తీసుకోవడం, యాంటీపైరటిక్స్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయాల్సిన అవసరం ఉంది. డాక్టర్ పర్యవేక్షణ అయితే మాత్రం ఎసెన్షియల్. ఇమీడియట్గా ఎండలో నుంచి నీడలోకి రావాల్సిన అవసరం ఉంది. అలానే చల్లటి వాతావరణంలో పేషెంట్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.
వడదెబ్బ తగలంగానే ఎవరిని సంప్రదించాలి ఆసుపత్రికి వస్తే?
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉందండి. మన క్యాజువాలిటీ సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. అక్కడికి వస్తే అక్కడ మెడికల్ డాక్టర్లు అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు కాబట్టి మీరు రావచ్చు. మిగతా టైమింగ్స్లో ఎప్పుడైనా కూడా హాస్పిటల్లో నిరభ్యంతరంగా హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ పనిచేసే డాక్టర్లని సంప్రదిస్తే వాళ్ళు వెంటనే ఇక్కడ స్ట్రోక్ హీట్ స్ట్రోక్ యూనిట్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఇక్కడ డైరెక్ట్ చేయడానికి అందరూ సిద్ధపడి ఉంటారు. నర్సింగ్ బృందం కానీ శానిటరీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గైడ్ చేసి ఈ వార్డుకు తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
ఈ వార్డు ఎక్కడుందండి? మేము ఓపీకి వచ్చిన తర్వాత వార్డు ఎక్కడ రావాలి? పేషెంట్స్ డాక్టర్లు చెప్తారు, బట్ ఎక్కడి నుంచి రావాలి?
ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఏఎంసీ టూ అంటారు. Acute medical care unit second యూనిట్లో ఉంది. ఇక్కడ ఒక సిక్స్ బెడ్స్ అయితే మాత్రం ఇప్పుడు మనం కేటాయించడం జరిగింది. అవసరాన్ని బట్టి బెడ్లు పెంచడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.